నమస్కారం. ఈరోజు మనం చాలామందిని బాధించే ఒక సమస్య సయాటికా గురించి తెలుసుకుందాం. ఇది నడుము నుండి కాళ్ళ వరకు వచ్చే నరాల నొప్పి. సియాటిక్ నర్వ్పై ఒత్తిడి వల్ల sharp pain, tingling, numbness వస్తాయి. Magnetic therapy రక్త ప్రసరణను మెరుగుపరిచి, నరాలకు సాంత్వన కలిగించి సహజంగా ఉపశమనం ఇస్తుంది. Causes of sciatica. సయాటికా వచ్చే ప్రధాన కారణాలు: Disc prolapse, herniated disc, spinal stenosis, poor posture, obesity, physical strain and heavy lifting, diabetes and nerve weakness. Symptoms. Sciatica లక్షణాలు: లోయర్ బ్యాక్ నుండి కాలు వరకు నొప్పి, numbness and tingling sensation, వాకింగ్లో ఇబ్బంది, సిట్టింగ్ లేదా స్టాండింగ్లో ఎక్కువ నొప్పి, leg weakness. How sciatica happens? Sciatic nerve అనేది శరీరంలో పొడవైన నరము. ఇది లోయర్ స్పైన్ నుండి కాళ్ళ వరకు వెళ్తుంది. డిస్క్ స్లిప్ లేదా ఇన్ఫ్లమేషన్ వల్ల ఈ నరంపై ఒత్తిడి పడుతుంది. ఆ ఒత్తిడి వల్ల సివియర్ పెయిన్ అండ్ ఇన్ఫ్లమేషన్ వస్తాయి.